TV999 NEWS కి స్వాగతం. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఆవరణంలో బీసీ స్టూడెంట్స్ జేఏసీ చైర్మన్ కొమ్మనబోయిన సైదులు యాదవ్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం దిష్టి బొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఏసీ గౌరవ అధ్యక్షులు డాక్టర్ జంపాల రాజేష్, సలహాదారులు వలిగొండ నరసింహులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలంగాణలో బీసీల 42% రిజర్వేషన్ బిల్లును గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి అసెంబ్లీ సమావేశంలో బిల్లును ఆమోదించి ప్రవేశపెడితే అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపారన్నారు.
బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, రాజీనామా చేయాలి తెలంగాణ కేంద్ర మంత్రులు వెంటనే, రాజీనామా చేయాలి తెలంగాణ కేంద్ర మంత్రులు వెంటనే.
విద్యార్థి జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే 42% రిజర్వేషన్ బీసీలకు కేటాయించాలని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా కలిసి కట్టుకొని ఉద్యమాన్ని సైతం దిగిన సందర్భం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు బీసీల మీద మరి కపట ప్రేమను చూపిస్తూ బీసీలకు విషయంలో మాట్లాడడం లేదు. మొన్న బంద్ విషయంలో కూడా మీరు మరి దొంగతనం అంటే బంద్ విషయంలో కూడా మీరు మరి మద్దతు తెలపడం చాలా విడ్డూరంగా ఉంది. రానున్న రోజుల్లో బీసీలకు 42% రిజర్వేషన్ విషయంలో మీరు కనుక కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాకుంటే మిమ్మల్ని ఇళ్ళకి బయటికి రాకుండా మా విద్యార్థులము తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే కొట్లాడామో అదేవిధంగా విద్యార్థులమందరం కూడా ఏకతాటిపైకి వచ్చి మీ ఇంట్లో ముందు కూర్చోడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదిక డిమాండ్ చేస్తూ ఉన్నాం.
స్థానిక సంస్థలో బీసీల రిజర్వేషన్కి పంపిన బిల్లుని వెంటనే ఆమోదింపజేయాలని చెప్పి మేము కేంద్ర మంత్రి బండి సంజయ్, కిషన్ రెడ్డి మరియు అరవింద్ కుమార్ ఈటల డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల బీసీ విద్యార్థి సంఘాలు, ఎస్సీ విద్యార్థి సంఘాలు, సామాజిక న్యాయాన్ని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కట్టుబడిన అన్ని సంఘాలు అందరూ కలిసి మీ ఇళ్ళని ముట్టడించేసి మిమ్మల్ని ఎక్కడెక్కడ అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
స్థానిక సంస్థల్లో 42% బీసీల కొరకే చేస్తున్న పోరాటంలో చూస్తూ ఉన్నాం. కోర్టు సంబంధించిన విషయాలు కానీ రాజకీయ విషయాలు కానీ భారతీయ జనతా పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది. ఈ ద్వంద్వ వైఖరిని మానుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ముస్లింలకు ఖచ్చితంగా బీసీలలో ముస్లింలు రిజర్వేషన్లు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా అనంతయ్య కమిషన్ తర్వాత ఏదైతే సామాజిక వెనుకబడ్డటువంటి ముస్లిం కులాలను బీసీఈలో చేర్చడం జరిగింది. వాళ్ళు అంత సైంటిఫిక్గా ఉన్నది. దాన్ని మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించేసి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం ఒప్పించేసి 9th షెడ్యూల్లో చేయాల్సిన బాధ్యత మీ చేతిలో ఉంది. వాటికి ఖచ్చితంగా మీరు బీజేపీ పార్టీ ద్వంద్వ వైఖరిని మానుకోవాలి. తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజల మన్ననలు పొందే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 8 మంది ఎంపీలు బీసీలు ఓట్లేసి మీరు ఎంపీలో గెలిచారు. మీరు బీసీల పక్షాన మాట్లాడాల్సిన అవసరం మీకుంది. ఇప్పటి వరకు మీరు ఒక్కరు కూడా ఈ బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడకపోవడం సిగ్గుచేటు. ఇప్పటికైనా బీసీల గురించి మాట్లాడే బాధ్యత మీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసి 42% రిజర్వేషన్ వచ్చేదాకా ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారు కాడ ఉన్నటువంటి బిల్లును రాష్ట్రపతి గారు తీసుకుపోయి రాష్ట్రపతి నుంచి వెంటనే పార్లమెంట్లో పెట్టి ఉభయ సభల్లో బిల్లు ఆమోదం పొందిన తర్వాత 9th షెడ్యూల్లో రాష్ట్రపతి గెజిట్ వచ్చేదాకా కూడా మీరు ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీలు ఇంకోసారి కాక మీరు కాక బీసీల పట్ల నిర్లక్ష్య వైఖరి ఉంటే మాత్రం రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని హెచ్చరిస్తాను.
బీసీల 40% రిజర్వేషన్పై కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని వీడాలని కోరుతూ, అదేవిధంగా మీరు తెలంగాణకు వచ్చినటువంటి బీజేపీ ఎంపీలారా, కేంద్ర మంత్రులారా, మీరు ప్రధానమంత్రిని కలిసి తెలంగాణలో బీసీల యొక్క 40% రిజర్వేషన్పై వారిని ఒప్పించి నైన్ పెట్టే విధంగా మీరు పూనుకోవాలని, కార్యాచరణకు లేని పక్షంలో మీకు మేము ముట్టడి సంబంధం చేస్తాం. ఎందుకంటే మీ తెలంగాణలో బీసీల ఓటుతో గెలిచిన మీరు కనీసము ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం మీ యొక్క ఒత్తిడి కూడా కనపడతలేదు. మీరు ఖచ్చితంగా ఈ బీసీల రిజర్వేషన్పై ప్రధానమంత్రి ఒప్పించి నైన్ చేయాలని కోరుతా ఉన్నాం.